మాది రాజాం మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. సారె జహా సే అచ్చా అని తెలుగులో పాడతాను. భువిలోని స్వర్గధామం ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం. ప్రతి మనిషి పారిజాతం, ప్రతి మనిషి పారిజాతం, ప్రతి మనసు కరుణా సాగర కెరటం, భువిలోని స్వర్గధామం. ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం. కాశ్మీరు నుంచి మొదలు కన్యాకుమారి వరకు, కాశ్మీరు నుంచి మొదలు కన్యాకుమారి వరకు, స్వేచ్ఛా సుమాల పొదలు, జాతీయ భావన నిండిన ఎదలు, భువిలోని స్వర్గధామం. ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం. మతాలు భాషలు ఎన్నో, జాతులు సంస్కృతులెన్నో, మతాలు భాషలు ఎన్నో, జాతులు సంస్కృతులెన్నో, పలు జాతి పూసలన్నీ ఏకైక మాలగా రూపొందేను భువిలోని స్వర్గధామం. ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం. సత్యం ధర్మం న్యాయం అడుగడుగునా వికాసం, సత్యం ధర్మం న్యాయం అడుగడుగునా వికాసం, స్వేచ్ఛా సుమాలమయము ఈ దేశమే ఒక సుమధుర గేయం, భువిలోని స్వర్గధామం. ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం. శాంతికి మేము సమీపం, హింసకు మేము సుదూరం. శాంతికి మేము సమీపం, హింసకు మేము సుదూరం. యుగకర్తలం, యుగకర్తలం, యుగకర్తలం మా పదమే ఆదర్శనీయం అనితర సాధ్యం భువిలోని స్వర్గధామం. ఈ శాంత భారత సుందరవనము, భువిలోని స్వర్గధామం, భువిలోని స్వర్గధామం, భువిలోని స్వర్గధామం.